కేంద్రంలోని ఫాసిస్ట్ నరేంద్ర మోదీ పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లేందుకే జులై నాలుగున సభ నిర్వహిస్తున్నట్లు P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. L B స్టేడియంలో జరిగే గ్రామస్థాయి అధ్యక్షుల సమావేశానికి A I C C అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే హాజరవుతారని తెలిపారు. L B స్టేడియంలో సభ ఏర్పాట్లను మంత్రులు, ఎమ్మెల్యేలు, పలువురు నేతలతో కలిసి ఆయన పరిశీలించారు. శత్రుదేశంతో కాల్పుల విరమణ చర్చలు జరిపే ఎన్డీఏ ప్రభుత్వం దేశంలో వామపక్ష ఉద్యమంలోని వారితో చర్చలు ఎందుకు జరపడం లేదని మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నించారు.
ఢిల్లీ నుంచి గ్రామం వరకు కాంగ్రెస్ సందేశం పోవాలని యావత్ దేశవ్యాప్తంగా మల్లికార్జున ఖర్గే గారు గ్రామ కమిటీ అధ్యక్షుడిని సంబోధించే కార్యక్రమాన్ని పెట్టుకున్నారు. దాంట్లో భాగంగా హైదరాబాద్ లాల్బాగ్ స్టేడియంలో జరిగే గ్రామ కమిటీ కాంగ్రెస్ అధ్యక్షులు, మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, జిల్లా కార్యవర్గము, రాష్ట్ర కార్యవర్గము, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అనుబంధ సంఘాల నాయకులు అందరూ కూడా దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు డెలిగేట్స్ పాల్గొనే ఈ సమావేశం జూన్ నాలుగున నాలుగు మూడు గంటలకు ఉంటుంది.